Hi friends.
అందరికీ నమస్తే. అక్కడ కనబడదు ఎవరో అనుకోని భయపడకండి, అది నేనే. మా చెల్లికి చీక్కాయలు కావాలనింది. మేము వాటిని పరికాయలు అంటాము, కొందరు వాటిని సీకాయలు అంటారు. అంటే కంప ముళ్ళు కాస్తాయని. తనే వీడియో షూట్ చేస్తూ ఉంది, అందుకే చూడక్క అంటుంది. చూసా, ఇంకా చూపించాను కదా కోసిన కాయలు కొన్ని. ఇందులో ఒకటి రెండు ఇలా కొంచెం వాడినట్టు అనిపిస్తాయి అన్నమాట. అంటే బాగా పండు అయిపోయిన తర్వాత ఇవి తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే ఆ చెట్టు. అబ్బా బాగుంది కదా, వైట్ ఫ్లవర్స్ కదా, పైన పెద్ద చెట్టుగా కనిపిస్తూ ఉంది. ఇది నార్మల్ కెమెరాతో తీస్తుంటే అంత సరిగ్గా రావటం లేదు, అందుకే ఇలా తీసాము. వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి, ముళ్ళులంతా గుచ్చుకునేస్తాయి. డ్రెస్ చూసారు కదా ఎలా ఉందో, డ్రెస్ చినిగిపోయిందంటే చాలా కష్టం. ఇంట్లో అమ్మ పొరకెత్తుకుని వేసేస్తారు. సో డ్రెస్ని జాగ్రత్తగా చూసుకోవాలి, మనల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎటువంటి కంపలు అలాంటివి గుచ్చుకోకుండా కోసుకొచ్చుకోవాలి కాయలు. ఇవి కొంచెం పుల్లగా ఉంటాయి, చిన్నవి, రేగిపళ్ళతో పాటు వస్తాయి. ఇది రేగికాయల సీజన్ కదా, అందుకే వెళ్ళాం. కాకపోతే రేగికాయ చెట్టు ఆ రోజు మాకు కనబడలేదు. ఇదైతే పెద్ద చెట్టు, చాలా హైట్, ఒక 30 ఇయర్స్ ఉంటుందేమో ఈ చెట్టుకి. చాలా పెద్ద చెట్టు, బాగా కాసేస్తుంది. ఇక్కడ వాడింది కనిపిస్తుంది కదా, అవే తింటే. ఈ కాయలు కోసుకునేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మొత్తానికి ఒక 100 కాయలు ఏమో కోసేసి ఉంటాను. అంత పండైనట్టువి, కొన్ని బ్రౌన్గా ఉండేటివి, కొంచెం పచ్చిగా ఉండేటివి. పచ్చిగా ఉండేటివి తినద్దు, అస్సలు బాగోవు. పండుగ అయ్యి కొంచెం ఎండిపోయినట్టుగా అనిపిస్తుంది, వాడిపోయినట్టుగా. అవి అయితే కొంచెం తీయగా ఉంటాయి. ఫ్రెష్గా ఎలా బ్లాక్ కలర్లో వచ్చిన కాయలు అయితే పుల్లగా ఉంటాయి. చాలా పెద్ద కంప. ముందు మేము మామూలుగా వెళ్ళే డైలీ అంటే ప్రతి సంవత్సరం వెళ్ళే చెట్టు దగ్గరికి వెళ్ళాం. ఆ చెట్టులో చాలా తక్కువ ఉన్నాయి ఈసారి. సరే అక్కడైతే రేగ్గే చెట్టు ఉందేమో అనేసి అక్కడికి వెళ్తే అది రేగ్గే చెట్టు కాదు, ఈ పరికాయల చెట్టు చాలా పెద్దది. చెప్పాను కదా, సో అంత ఏజ్ ఉంటుందేమో చెట్టుకి. ఫైనల్గా కావాల్సిన కాయలని కోసుకొని జాలీగా ఇంటికి వచ్చేసాము. కాకపోతే అక్కడ ముళ్ళులు బాగా గుచ్చుకునేస్తాయి. కొంచెం దగ్గరగా వెళ్ళి జాగ్రత్తగా చూసుకొని కాయలు తెచ్చుకోవాలి ఎవరికైనా ఇష్టం ఉంటే. లేదు మాకు అవసరం లేదులే ఏముందిలే అనుకుంటే మీరేమి చెట్టు దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. కాకపోతే జాగ్రత్త అయితే ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. దెబ్బ తగిలించుకోవడం, ఎక్కడైనా గీసుకుపోయినా, వంత చేసిన, డ్రెస్ చినిగినా చాలా రిస్క్ అది. చాలా జాగ్రత్తగా ఉండాలి. కాయలు మాత్రం భలే టేస్ట్ ఉంటాయి అబ్బా, మాకైతే చాలా ఇష్టమే. చిన్నప్పటి నుంచి బాగా ఎక్కువగా కోసుకుంటూ ఉంటాం. మా నాన్న కూడా మాకు కోసించేవాడు. మాటికాడికి వెళ్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను మా చెల్లి కలిసి వెళ్ళేసి ఇలా కోసుకొని హ్యాపీ కబుర్లు చెప్పుకుంటూ వచ్చేస్తాము. కొన్ని ఇంటికి కూడా తెస్తాము, కొన్ని తిని కొన్ని ఇంటికి తెస్తాము. ఇంటికాడ అమ్మకి ఇస్తాము. ఆమె కూడా వెయిట్ చేస్తూ ఉంటుంది కదా, మేము ఏదో కాయలు తెస్తాము అడవులో దొరికే కాయలు అని చెప్పేసి, అందుకు తెస్తాము. ఫస్ట్ మా చెల్లె కోసుకుంటా ఉండింది కాయలు. అక్కడికి వెళ్ళేసేసరికి నువ్వు కోయక్క అని చెప్తే ఇంకా నేను కోసాను అనమాట. ఇది మా చెల్లి కోస్తుంది చెట్టే కదా. ఫస్ట్ స్టార్టింగ్ ఈ చెట్టు కాడికి మేము వెళ్ళేది ఎప్పుడు. ఎలా ఉందో వీడియో చెప్పాలి మీరే.